నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్తే అండి. నేను మీ మెహర్ బాబా, జేబీఎం జర్నలిస్ట్ అండి. ఈరోజు ఒక అంశమును మరి ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ ముందుకు వచ్చాను. మరి సంక్రాంతి ముసుగులో తిరువూరు నియోజకవర్గంలో మరి వేస్తున్నటువంటి కోడి జూద పందాల విషయంలో మరి కొన్ని విషయాలను ఈ మంచి కూటమి ప్రభుత్వం దృష్టికి, ఈ మంచి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం మీ ముందుకు వచ్చాను. రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఈరోజు సంక్రాంతి ముసుగులో కోడి జూద పందాలు వేస్తున్నటువంటి అంశాలపై ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరి హైకోర్టు మరి కొన్ని ఆదేశాలను మరి విధించారు. మరి కోడి జూద పందాలు చట్టవిరోధము, మరి వాటి మీద అధికారులు చర్యలు తీసుకోవాలి, వాటిని నివారించాలి. అదేవిధంగా ఒకవేళ మరి నివారించలేకపోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాలని చెప్పేసి మరి ఏపీ హైకోర్టు వాళ్ళ న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానము ఆదేశాలు జారీ చేసింది. ఆ విషయం మీదే మరి నేను ఒక మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఆంధ్రప్రదేశ్ వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఒక జర్నలిస్ట్గా మరి నిన్న అధికారులకు వినతి పత్రము నేను అందించడం అందరూ చూశారండి. ఏమందించానంటే మరి మన ఆంధ్రప్రదేశ్ మరి ఉన్నత న్యాయస్థానము మరి కొన్ని ఆదేశాలు జారీ చేశారు. మరి ఆ జారీ మరి ఆదేశాలను మీరు తప్పనిసరిగా అధికారులు పాటించాలి. మరి వాళ్ళ పాటించకపోతే మీరు అధికారులు విధులను గాలికి వదిలేసి మరి మీరు న్యాయస్థానం మరి ఆదేశాలు ఉల్లంఘించకపోతే సమాచార చట్టం ద్వారాగా మరి నేను చట్టాన్ని ఆశ్రయిస్తానని కూడా చెప్పి ఉన్నాను. ఈరోజు నేను పొద్దునే పది గంటలకి బరిల్లోకి వెళ్తే మరి కాకర్ల కానివ్వండి, మల్యాల కానివ్వండి, అదేవిధంగా మన తిరువూరు బార్డర్లో ఉన్నటువంటి మరి ఆర్డీఓ కార్యాలయం కూతివేట దూరంలో ఉందండి. ప్రతి చోట కూడా భారీ ఎత్తున మరి కోడి పందాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా అడుగడుగున వసూళ్లేనండి. కోడి పందాల్లోకి వెళ్తే ఈరోజు కాకర్లో ఇప్పుడు నా స్క్రీన్ వెనకమాల కూడా చూస్తున్నారు, మరి కోడి పందాలు జరుగుతున్నటువంటి దాన్ని నేను బ్యాక్గ్రౌండ్ పెట్టానండి. ఎందుకంటే ప్రతిదీ పెట్టలేను కాబట్టి నేను బ్యాక్గ్రౌండ్ పెట్టాను, దాన్ని చూడండి మీరు. అదేవిధంగా నా ఇప్పుడు దీని పక్కన కూడా చిన్న ఫోటోలు కనపడతాయండి. ఏది వీళ్ళు టోల్ టోల్ గేట్లు సైకిళ్ళకి, బైకులకి మరి వసూలు చేస్తున్నారు కదా, ఆటోలకి వసూలు చేసినటువంటి టికెట్లు కూడా ఇక్కడ కనపడతా చూడండి. కాకరలో బండికి యాభై రూపాయలంట, బైక్ లోపలికి వెళ్ళాలంటే యాభై రూపాయలు, కారుకు ఒక రేటు, బైక్ ఒక రేటు. చూడండి వీళ్ళు ఎలా దందా వసూలు చేస్తున్నారు. అడుగడుగునా వసూళ్లే. లక్షలు ఖర్చు పెట్టారంటే ఎందుకు లక్షలు ఖర్చు పెట్టి? కోట్ల రూపాయలు రాబట్టడం కోసం. ఇవాళ మరి ఈ మంచి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు?
ఈ మంచి కూటమి ప్రభుత్వంలో కూడా మరి ఏపీ న్యాయస్థానం మరి ఆదేశించిన ఆదేశాలను ఉల్లంఘించారంటే ఈరోజు సిగ్గుతో మనందరం తల తల వంచుకోవాలండి. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఒక న్యాయస్థానము ఒక ఆదేశం జారీ చేసిందంటే శిరస తప్పక అను అనుసరించాలి. అటువంటిది ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులే ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో గాలికి వదిలేసి ఒక బాధ్యత గల పౌరునిగా, ఒక బాధ్యత గల జర్నలిస్టుగా బరిలోకి వెళ్ళి మరి న్యాయస్థానం మరి మరి విధుల విధానాలను ఎందుకు ఉల్లంఘిస్తారని ఫోన్ చేస్తే మరి తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ, మరి రెవెన్యూ డివిజనల్ అధికారి కానీ, అదేవిధంగా మరి ఏసీపీ గారు కూడా ఫోనులు స్పందన పరిస్థితి అండి. కాబట్టి ఎందుకు ఇలా జరుగుతున్నాయో తప్పనిసరిగా మరి నేను కలెక్టర్ వారిని కూడా అడిగాను, అదేవిధంగా మరి డీజీపీ, అదేవిధంగా మరి సిపి గారిని అడుగుతున్నాను, ప్రత్యేక నెంబర్లో ఇవ్వండి అడుగుతున్నానండి. దయచేసి ఇంకా రెండు రోజులు రెండు రోజులు జరగాలి. ఈ ఈ మనం ఈ రోజు భోగండి, రేపు పండగ కనుమ కూడా ఉంది కాబట్టి ఈ రెండు రోజుల్లోనే సరే చట్టపరమైన చర్యలు తీసుకొని మన ఏపీ న్యాయస్థానం ఏమైతే మరి ఆదేశాలు జారీ చేసిందో ఆ దే ఆ ఆదేశాలు మరి ఎక్కడైనా సరే అధికారులు విధులను గాలికి వదిలేయకుండా ఏపీ న్యాయస్థానాన్ని మనం గౌరవించి మరి మీ చేత కాకపోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టమని కూడా న్యాయస్థానం చెప్పి ఉందండి. కాబట్టి ఇవాళ మరి న్యాయస్థానం ఆదేశాలను పాటిస్తారో లోకల్ ఉన్నటువంటి అధికారులు, మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సిపి గారు, మరి మా న్యాయం కోసం పడేటువంటి మరి సామాజిక వేత్తలు, జర్నలిస్టుల మాటలను కూడా వీళ్ళు మరి పట్టుకుంటారో లేదో కానీ తర్వాత నెక్స్ట్ రేపు వారం జరిగింది రెండో రోజు ఏం జరుగుద్దో త్వరలో చూద్దాము. ఈరోజు ఈ వీడియోని అందరికీ షేర్ చేసేలా మీరు లైక్ కొట్టద్దు అండి, మరి మీరు సబ్స్క్రైబ్ చేయవద్దు, కానీ అందరికీ షేర్ చేయండి. దీన్ని చేయాలని మరి ప్రభుత్వం అటువంటి ఆదేశాలు జారీ చేయాలని అధికారులకు మనవి చేస్తున్నానండి. నమస్తే, జై భీమ్.